బాగున్నారా? బాగున్నారా?
మీరు చాలా గ్రేట్ సార్. సార్ లాగే మీరు కూడా చాలా హ్యాట్స్ ఆఫ్.
కష్టపడాలి కదా,
నిజంగా సార్ నోట్ల నుంచి ఊడిపడ్డారు పనులు చేయటంలో కానీ, ఆడపిల్లల్ని చక్కగా మాట్లాడించటంలో కానీ, వాళ్ళ సమస్యలు కనుక్కొని మీరు చక్కగా మన ఇంట్లో అమ్మాయికి ఏ కష్టం అయితే ఉందో ఆ కష్టాన్ని తీర్చడానికే చూస్తారు మీరు.
అవును కదా,
ఆ ఏముందిలే అని చెప్పేసి నేను నెగ్లెక్ట్ చేయటం కానీ అలా ఉండదు మీ విషయంలో.
చేయాలి కదమ్మా,
నేను చాలా చూసాను.
చేయకూడదు తల్లి, మన పిల్లలే కదమ్మా, మన పిల్లలే కదా అందరూ.
ఆ అవును, నాకు చాలా బాగా నచ్చుతారు సార్.
ఒక చిన్న ఆడపిల్లకి ఏమైనా జరిగితే చాలా బాధ వేస్తుంది.
అందుకని నేను నా ఆటోలో సార్ వాళ్ళ అబ్బాయి ఎక్కితే నాకు ఇంకా హ్యాపీగా ఉండదు. కానీ ఎవరు ఎక్కుతారో నాకు డిక్లేర్ ఇవ్వలేదు. మనసులో లోకేష్ సార్ ఎక్కితే బాగుండు.
చెప్పలేదా ఎప్పుడో రాత్రి చెప్పినారా?
ఆ చాలా హ్యాపీ అనిపించింది.
మా వాళ్ళు గోల్ పెట్టేసి బాగా ఇబ్బంది పెట్టారా మా వాళ్ళు?
ఏం లేదు, చాలా బాగుంది.
అంటే సీఎం గారి భద్రత అంటే కొంచెం జాగ్రత్త ఉంటారు కదా, అది కూడా chandrababu naidu గారి అంటే కొంచెం ఇబ్బంది ఉంది కదా గతంలో, అందుకే చాలా జాగ్రత్తగా ఉంటారు.
అవును, ఏమీ లేదు సార్. ఇంకా ఆ అంతే, మన ఇంట్లో వాళ్ళు ఎలా మాట్లాడతారు అలాగే మాట్లాడతారు చక్కగా.
సరదాగా బాబు గారు నాకని సరదాగా మాట్లాడతాడు తల్లి, చాలా మందికి చాలా సరదాగా ఉంటాడు ఆయన.
అవును, నాకెందుకు తెలియదు సార్. అసలు మాకు సార్ చేతుల మీదే కదా షియాటోలు తాళాలు ఇచ్చింది.
అవునా, ఆయన చేతుల మీదనేనా?
అంటారు, నువ్వు మాత్రం అమ్మ మన ఏరియాలో ముద్దు బిడ్డ అమ్మ chandrababu naidu గారికి మాత్రం. అందరూ జెంట్స్కి ఇచ్చి కొంచెం వాళ్ళ హస్బెండ్స్ తోలుకుంటూ ఉన్నా నువ్వు మాత్రం మీ వారికి హ్యాండ్, మా వారికి ఒకసారి కూడా హ్యాండ్ ఇవ్వలేదు సార్. ఇది అసలు నువ్వు పట్టుకోవద్దని చెప్తాను.
సో ఇంట్లో భర్త బాగా సహకరిస్తున్నాడు, నువ్వు మీరు కూడా పని చేసుకోవస్తున్నారు అంతే కదమ్మా.
అవును సార్.
అదే మా బాబు గారు అక్కడ ఆటోలో వస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు, బాబు గారు, లోకేష్ గారు. అటు అమ్మ అటు. అమలాపురం. హలో హలో, వచ్చాం. బుడమేరు అంతనా ఇక్కడ ఉన్నాం. బుడమేరు అంతనా, బుడమేరు అంతనా. వచ్చేసాం. ఏంటి? ఏ గట్టిగా మాట్లాడా. దగ్గర నిన్న లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్కి వెళ్తే అయిపోయింది. అదే మన ఫ్లడ్కి సార్ దగ్గర లోపలికి వెళ్ళారే, మన ఫ్లడ్ వచ్చింది లోపలికి వెళ్ళా, ఆ రోడ్ లోపల స్టేడియం దగ్గర లంగాన ముగ్గురు దగ్గర.
ఎవరు రావాడు? ఏం చేస్తున్నాడు? ఎవరు అతను? మీ ఊడనా?
మేము మామూలుగా
మరి ఏంది అంత కష్టపడుతున్నాడు?
పవన్ కళ్యాణ్ ఉంటున్నారుగా కదా.
నువ్వు వెళ్ళేటప్పుడు ఎలా రోడ్లు ఆపుతారా? నువ్వు వెళ్ళేటప్పుడు
ఆపుతారు మరి.
బస్సులు పెట్టినా కొద్ది పర్లేదు సార్, మేము బస్సులో భయపడ్డాం కానీ.
అమ్మా.
వెళ్ళడానికి లా అండ్ ఆర్డర్. ఒకప్పుడు విజయవాడ నీకు రౌడీజం ఎట్లుంటే తెలుసా? నీకు ఐడియా ఉందా?
మేము చిన్నపిల్లలం సార్, మేము వచ్చిన ఉండేదానికి తెలుసు తెలుసు సార్.
విన్నారా మీరు ఆ స్టోరీలో? అప్పట్లో భయంకరంగా ఉండేది విజయవాడ, లా అండ్ ఆర్డర్ ఇవన్నీ.
అవును సార్.
ఇప్పుడు ఏం లేవు కదా, కంట్రోల్ అయినాయి కదా రౌడీజం. మొన్న అయితే మళ్ళా కొంచెం వచ్చింది. ఇప్పుడు ఎక్కడ రౌడీజం ఉందా?
లేదు లేదు సార్, రౌడీజం లేదు సార్.
కంట్రోల్ అయిపోయింది కదా.
అయిపోయింది సార్.
లోపల ఇంకొక ఆమె ఉంది లేడీ.
వాటర్ వర్షం పడి
ఆమె ఏంది?
ఏమో మరి ప్యాసింజర్ ప్యాసింజర్ అనుకుంటా.
ఏంది
ప్యాసింజర్ అలాంటి వాళ్ళ ఫ్యామిలీ ఆటో వాళ్ళ ఫ్యామిలీ ఏమో.
ఆటో వాళ్ళ ఫ్యామిలీ ఉంటుంది లేదా?
దాన్నే ఇప్పుడు అంతా కూడా డ్రైనేజ్ అంతా
టువా టువా రియో ఇసుకో పోనీ పోనీ అంటే వచ్చా.
ఆ వ్యూ బాగుంటుంది, క్లోజ్ చేసుకుంటున్నాను, భలే ఉంటుంది. ఆ ఆటోలో వెనకాల కెమెరా పెట్టుకో.
మీ మీ ఏరియా ఏంది?
మా ఏరియా పైన రాజాపురం ఎంత చిన్న డబ్బా
ఏడ మీ ఇల్లు?
ఓకే. ఏం లేదు.
తెలియకుండా మరీ ఎత్తు కట్టేస్తారు.
అంతే
అది చేయకుండా స్మూత్ గా వెళ్ళాడు.
ఇప్పుడు ఫైవ్ నెంబర్ రూట్ ఉంది సార్. ఫైవ్ నెంబర్ రూట్ లో బీచ్ రోడ్ దాటిన తర్వాత అసలు నా కళ్ళ ముందు.
అయ్యా సరిగ్గా మన ఏడు దొంతలు ఎత్తుకుంటారు. గుంతలు పూడ్చారుగా.
సాయి, కింద దిగిన తర్వాత మన ఆయుధాలు రెడీ చేయి.
ఏది పాట్ హోల్స్ అన్ని ఫ్రీ చేసి
మార్నింగ్ పూట ఈ కాలేజ్
అరే సీను తెగ కష్టపడుతున్నాడు రా. నిలబడింది సీనేనా ఆటోలో? ఎందుకురా?
స్పీడ్లో పోవాలనిపిస్తా ఉంటారు, వెళ్ళిపోతా ఉంటారు.
ఆటో మూవ్ చేయను, బండి మూవ్ చేయను.
మార్పులు ఏం చూస్తున్నారు మీ ఫ్యామిలీ?
మాకు చాలా చూసి వచ్చింది. ఇప్పుడు బాగుంది సార్.
ఇప్పుడు టెక్నాలజీ వల్ల ఎంతవరకు లాభం అనుకుంటున్నారు మీరంతా పేదవాళ్ళు?
టెక్నాలజీ వల్ల అంటే సార్
సెల్ ఫోన్.
ఈ ఏరియా అంతా స్లమ్ ఏరియా ఎక్కువ ఉండదు సార్. స్లమ్ ఏరియాస్ ఇదంతా కొంచెం మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్, పనులకి వెళ్ళే ఫ్యామిలీస్ మొత్తం ఈ ఏరియాలోనే ఉంటాయి సార్.
అవునా?
అవును సార్.
మేజర్ ఏ పనులు ఏం చేస్తారు ఇక్కడ?
ఆల్మోస్ట్ అన్ని పనికి వెళ్తారు సార్. ముఠా పనికి వెళ్తారు సార్. అంటే ముఠా పని సార్, లారీలు లారీలు లోడ్లు ఎత్తడం అవి ఒకటి, తర్వాత బిల్డింగ్లు కట్టే పనులు సార్. అన్ని ఏరియా ఇక్కడి నుంచే ఉన్నారు సార్ మ్యాక్సిమం. మనకు వచ్చి బందర్ రోడ్డు, బీసెంట్ రోడ్లో షాపింగ్ మాల్స్లో పనిచేయడానికి వెళ్ళి.
మాకు ఆటోలకి ఎక్కువ ఇవే అడుగుతారు సార్.
ఏది?
ఆటో ఎవరైనా ఎక్కుతున్నారంటే కస్టమర్లు అది వచ్చి మా తమ్ముడు సార్, ఆయన మా తమ్ముడు సార్ ఆయన.
అన్నా వచ్చేసాం, అన్నా వచ్చేసాం, గంగానమ్మ గుడి దగ్గరలో ఉన్న వచ్చేసాం. పైన కాన్వాయ్లో వెహికల్ మీద ఉన్నాలే. పవన్ కళ్యాణ్ గారు ఆటోలో వస్తున్నారు. ఇప్పుడు వెళ్ళే కష్టం, ఆటోలో ఉన్నారు చూడు, నీకు కనపడతారు ఎదురుగానే. లోపల కూర్చున్నారా? మేము వెనక ఎదురు కాన్వాయ్ వెహికల్లో ఉన్నాం పైన.
అది చేయాలి. బాగున్నారా? నమస్కారం అమ్మా. బాగున్నానా?
అక్కడున్నారు, మా ఆటోలో వస్తున్నారు. ఆటోలు ఆటోలు ఇదిగో ఆటోలో.
సరే సర్లే ఊరుకో.
ఇదిగో మా ఆటోలో వస్తున్నారు.
ఇవ్వట్లేదు. కనీసం గంటకు గ్లాసు వాటర్ చొప్పున ఇంటి దగ్గర ఎలాగో వాళ్ళు అలసిపోయి వస్తారు, అంటే డే మొత్తం స్కూల్లోనే ఉంటారు.
అవునవును
వాళ్ళు డే మొత్తము స్కూల్లోనే ఉంటారు సార్. మాతో స్పెండ్ చేసే దానికన్నా టీచర్స్ తోనే ఎక్కువ ఉంటారు పిల్లలు.
అవును, ఉపాధ్యాయులతో ఎక్కువ ఉంటారు కదా.
సో వాళ్ళే కనీసం ఇప్పుడు ఫార్టీ ఫైవ్ మినిట్స్ పీరియడ్ ఉంటది కాబట్టి కనీసం ఒక రెండు మూడు బుక్కలన్నా ట్రిప్ తాగమని చెప్పినా వాళ్ళు స్కూల్లోనే టూ టూ లీటర్స్ తీసేసుకుంటారు ఈజీగా.
అవును అవును, అది చెప్పిస్తాను. అంటే వాటర్ బిల్ అని పెడదాము, వాటర్ తాగాలని పెడితే బాగుంటుంది.
ఆ అంత పీరియడ్ పీరియడ్ పెట్టాలి సార్ పిల్లలకి, ఒక మూడు నాలుగు బుక్కలు చాలు. అలా రోజు మొత్తం మీద తీసుకున్న ఒక ఒక టెన్ గ్లాసులను పిల్లల నోట్లోకి వెళ్తాయి. సో దానివల్ల కొంతలో కొంత మనకి పిల్లలకి ఎలాంటి
అవునమ్మా, అవును.
పడుకున్నా పడుకున్నా చెప్పారు సార్ గిరే లోపలికి పోనీ గిరే.
డిపార్ట్మెంట్ని ప్రక్షాళన చేస్తున్నారు, టైం తీసుకుంటాం.
చూడు.